ఇది ఎన్నికల స్టంట్. చంద్రశేఖరరావే ఇంతవరకు ఖండించలేదు, ఇంతవరకు తను దీని పట్ల విధానం ప్రకటించలేదు. ఈ అరెస్టు పట్ల చంద్రశేఖరరావుకే ఈ విషయంలో విధానం లేదు, ప్రకటన లేదు. ప్రతిపక్షాలుగా మేము చెప్పేది ఒకటే, అవినీతి పరులు ఎవరున్నా శిక్షించాల్సిందే. కానీ ఆ ముసుగులో మీ రాజకీయ ప్రయోజనాల కోసం ఒకరోజు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ముందు మొత్తం పెద్ద డ్రామాకు తెరలేపి ఒక పెద్ద డ్రామా కంపెనీని నడుపుతున్నట్టుగా అనిపిస్తుంది.
సార్, ఇప్పుడు సొంత కూతుర్ని ఎవరైనా తండ్రి అరెస్ట్ చేయించుకొని రాజకీయ డ్రామా చేయించుకునే ప్రయత్నం చేస్తే సరే, తండ్రిగా.
చారి గారు, తండ్రిగా కూతుర్ని అరెస్ట్ చేస్తుంటే రావాల్సిన బాధ్యత లేదా? ఎందుకు రాలేదు? మీరేం చెప్తారు?
బడేబాయ్ చోటాబాయ్ కలిసే అరెస్ట్ ను చేశారు అని చెప్పి బీఆర్ఎస్.
ఇక వాళ్ళని ఏం చేస్తాం చెప్పు. వాళ్ళ
సీఎం
మాట్లాడుతూ నాగర్ కర్నూలులో సార్, కాంగ్రెస్ దళితులు ఇన్సల్ట్ చేస్తుంది, మనం చూడలేదా? యాదాద్రిలో భట్టి విక్రమార్క గారిని ఏం చేశారు, అంబేద్కర్ గారిని రెచ్చగొట్టారు, Congress is not for Dalits అని అన్నారు. దాని మీద ఏం చెప్తారు?
ఈ దేశానికి రాష్ట్రపతిని చేసింది దళితులను కాంగ్రెస్ పార్టీ, వివిధ రాష్ట్రాలలో ముఖ్యమంత్రులను చేసింది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ సిఎల్పి లీడర్గా దళితుని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ పక్కన పెడితే కాంగ్రెస్